గిరిజన ప్రాంతాల్లో చాలా వెనుకబడినటువంటి ప్రాంతాలు, అక్కడ ఎప్పటి నుంచో వైసీపీకి చాలా బలమైనటువంటి ఓటర్లు ఉన్నారు. మొన్న కూడా ఇంత బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచినా కూడా ఆ ప్రాంతంలో ఓట్లు మాత్రం చాలా గణనీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. దీన్ని గమనించినటువంటి కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని అక్కడికి పంపటం ద్వారా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అక్కడ నమ్మేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి కనీసం పవన్ కళ్యాణ్ గారినైనా ప్రయోగించడం ద్వారా కొంత మేరకైనా ఓట్లను సాధించవచ్చుననే ఉద్దేశంతో ఒక వ్యూహాన్ని రచించుకొని కళ్యాణ్ గారిని అక్కడికి పంపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది రాజకీయంగా వారి వ్యూహంలో భాగం కావచ్చు, దాన్ని ఎవరు తప్పు పట్టేటటువంటి అంశమేమీ కాదు. అయితే ఇక్కడ నేను ప్రధానంగా చెప్పాలనుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే, అడవి బాట పేరుతో విశాఖపట్నం నుంచి మన్యం ప్రాంతం వరకు, సీతారామరాజు జిల్లాకు వెళ్ళేంత వరకు కూడా నిన్న జరిగినటువంటి ఈ గందరగోళం కానీ, ఈ ప్రజా సమూహం కానీ, ఆయన పర్యటనకు జనసేన పార్టీ కార్యకర్తలు ఏర్పాట్లు కానీ చాలా బలంగా చేశారు. చేయటం కూడా చాలా సహజమే. అయితే ఇక్కడ కొందరికి అన్యాయం జరిగిపోయింది. ఇరవై ముగ్గురు విద్యార్థులు తమ జేఈ పరీక్షలకు హాజరు కాలేకపోయారు. జేఈ పరీక్షలు అనేవి విద్యార్థులకు చాలా ముఖ్యమైనవి. ఎన్ఐటిలో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ, ఐఐటిలో కానీ దేశవ్యాప్తంగా సీట్లు సాధించుకోవటం కోసం ఈ ఇండియా లెవెల్లో ఈ జేఈ పరీక్షలు జరుగుతాయి. దానికి చాలా శ్రమపడి ప్రిపేర్ అయ్యి ఈ ఎగ్జామ్స్కి హాజరవుతారు. ఫలితాలు వస్తే మంచి సీట్లు ఎన్ఐటిలోను, త్రిబుల్ ఐటీలోను, ఐఐటిలోను వస్తే వారి భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది అనే ఆశతో తల్లిదండ్రులు పిల్లల్ని చదివిస్తారు, ప్రిపేర్ చేస్తారు. ఖచ్చితంగా నిన్నటి రోజు పరీక్షకు వెళ్ళవలసినటువంటి విద్యార్థులు సకాలంలో పరీక్షలకు వెళ్ళలేక ఇరవై మూడు మంది వెనక్కు తిరిగి రావాల్సి వచ్చింది. కేవలం పవన్ కళ్యాణ్ గారి పర్యటన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ట్రాఫిక్ రూల్స్ వలన ఇది ఇబ్బంది జరిగిందని సాక్షాత్తు తల్లిదండ్రులు, విద్యార్థులు చెబుతున్నారు. ఎవరో కలిపి దిగి అదేం కాదు, మేము ట్రాఫిక్ రూల్స్ అసలు పెట్టలేదు, చాలా ఫ్రీగానే ట్రాఫిక్ ఉంది. పైగా పవన్ కళ్యాణ్ గారు దిగే టైం వేరు, ఎగ్జామ్స్ టైం వేరు, ఎగ్జామ్స్ టైం చాలా ముందు, అయినా కూడా విద్యార్థులు సకాలంలో రాలేకపోవటం వారి తప్పిదమే అనేటువంటి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చి ఏదో దాన్ని సరిచేయాలనేటువంటి ప్రయత్నాన్ని వారు చేస్తున్నట్టుగా నాకు అనిపించింది. ఇక్కడ ఒక విషయం అందరికీ తెలుసు, విశాఖపట్నంలో ఉన్న వారందరికీ కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఆయనకి ఆ పార్టీ వాళ్ళు పరీక్షలకు హాజరు కాలేకపోయారనేది పచ్చి వాస్తవమైనటువంటి అంశం. దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి పోలీసు వారు, సరే పోలీసు వారు ఏం చేస్తారు, ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తున్నటువంటి సందర్భం ఇది. పైగా పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల, ట్రాఫిక్ రూల్స్ వలన, ట్రాఫిక్ ఇబ్బంది వల్లనే ఈ విద్యార్థులు సకాలంలో వారు చేరుకోలేకపోయారు అనే మాట చెప్పగలుగుతారా? చెప్పలేరు కదా పోలీసు వారు. ఆ ఉత్సాహంతో తిరిగి వచ్చేటప్పుడు చాలామంది మీడియాతో కూడా మాట్లాడారు. మరి ఇవన్నీ ఏంటి? ఇవన్నీ అవాస్తవాలా? వాళ్ళేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకులు కారు కదా. వాళ్ళందరూ కూడా సామాన్యమైనటువంటి వ్యక్తులు, ఏ పార్టీకి సంబంధం లేని వారు, వారి బాధను వ్యక్తం చేసుకున్నారు. కాబట్టి నేను ఇక్కడ చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మేము సామాన్యులు, అసలు ట్రాఫిక్ అంతరాయం లేకోకుండా అసలు గ్రీన్ సిగ్నల్స్ డైరెక్ట్గా పడే విధంగా, అంటే సిగ్నల్స్ వేటిని కూడా ఆపకోకుండా ముఖ్యమంత్రిగా నేను వెళ్ళిపోతాను, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళిపోతారని చాలా డప్పాలు కొట్టారు. కానీ ఏంటిది అంటున్నా, దీనికి ఎవరు సమాధానం చెప్తారు? పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్తారా, లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్తుందా అనేది ఇక్కడ ప్రశ్న. ఇప్పటికైనా నేను సవినయంగా ఈ కూటమి ప్రభుత్వానికి మనవి చేసేది ఏంటంటే, ఇలాంటి ఆర్భాటాలు లేవని చెప్పుకుంటూ పెద్ద పెద్ద ఆర్భాటాలు చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి గారికి ఒక స్పెషల్ ఫ్లైటు, చంద్రబాబు నాయుడు గారికి ఒక స్పెషల్ ఫ్లైటు, అదేవిధంగా లోకేష్ గారికి ఒక స్పెషల్ ఫ్లైటు, ఇలా స్పెషల్ ఫ్లైట్లో తిరిగేటటువంటి సంస్కృతి తీసుకొచ్చి హై లెవెల్గా బిహేవ్ చేస్తున్నారనే విషయాన్ని ఇప్పటికైనా గమనించాలని, మీరు దయచేసి ఇలాంటి ఆంక్షలు లేనటువంటి విధంగా, అంటే ఇంతకుముందు మీరు చెప్పిన విధంగా చేస్తే మంచిదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ మన్యం ప్రాంతంలో పర్యటన, అడవి తల్లి బాట పర్యటన హఠాత్తుగా ముగించుకొని పవన్ కళ్యాణ్ గారు సింగపూర్ వెళ్ళారు. ఎందుకంటే వారి కుమారుడు మార్క్ శంకర్ పాఠశాలలో చదువుకుంటున్నప్పుడు, బహుశా ఆయనకి ఏడు సంవత్సరాలు ఉంటాయి అనుకుంటాను, అక్కడ చిన్న అగ్ని ప్రమాదం జరిగి ఆయన కొద్దిగా ఇబ్బంది జరిగిందని, అందువల్ల ఆసుపత్రిలో చేర్చి ఆయనకి చికిత్స చేస్తున్నారని తెలుసుకున్న తర్వాత ఆయన హుటాహుటిన బయలుదేరి వెళ్ళారు. నిజంగా ఆ పిల్లవాడికి మార్క్ శంకర్కి ఆరోగ్యం బాగుండాలని, త్వరగా కోలుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సింగపూర్లోనే వారి అబ్బాయిని చదివిస్తూ ఉన్నారు. ఇంతకు ముందు కూడా అనేక సందర్భాల్లో సింగపూర్ వెళ్ళి వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వారి సతీమణి కూడా అక్కడ అన్నా లెజినోవా అక్కడే నివాసం ఉండి పిల్లవాడిని చదివిస్తున్నారు. ఆ పిల్లవాడికి సకల ఆయురారోగ్యాలు కలిగే విధంగా భగవంతుడు ఆశీర్వదించాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.